ఇక చూడండి గాయస్, ఇగో కన్నాలు ఎట్లా కట్టుకోవాలో మీకు కూడా చూపిస్తా చూడండి. ఇగో ఇక్కడ పైన పుల్ల ఉంది కదా, ఇక్కడ ఈ పుల్లలు ఉన్నాయి కదా, ఈ పుల్లకును ఈ పుల్లకు ఇట్లా జాయింట్ వేయాలన్నట్టు.
ఒక్కరిసి ఒక్కరిసి.
హోల్స్ అంటే ఇట్లా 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 ఆపోజిట్ వేయాలన్నట్టు, స్ట్రేట్ కాకుండా ఆపోజిట్ వేయాలి. సో మనం ఏంటంటే ఇంకా నెక్స్ట్ జాన మీద ఒక 2 ఇంచులు, 2 ఇంచులు అయితే సరిపోతుంది. ఇంకా కింది కన్నా మనకు బాగా హెవీ వెయిట్ అవుతుంది. సో మనం అయితే ఇబ్బంది అవుతుంది హెవీ వెయిట్ అయితే. చూడండి గాయస్, ఇప్పుడు ఇది ఉంది కదా, మీకు చూపించిన కదా. సో ఇట్లా ఇవి రెండు పుల్లలు కలిపి ఇట్లా కట్టాలన్నట్టు. ఈ రెండు పుల్లలు ఉన్నాయి కదా, రెండు పుల్లలు కలిపి ఇట్లా కట్టాలి. పైన ఇట్లా ముడేసుకోవాలి. ఒక ముడి కాదు, రెండు ముళ్ళు కాదు, మూడు ముళ్ళ బంధం. మూడు ముళ్ళు వేయాలి ఖచ్చితంగా. మూడు ముళ్ళు వేస్తేనే దానికి మనకు బంధం ఎక్కువ ఏర్పడుతుంది అన్నట్టు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇందాక హోల్స్ చేసాను కదా, చూసారు కదా. సో ఇక్కడ ఇట్లా కన్నాలుగా ఇక్కడ ఈ ప్లేస్లో ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తీసుకొని మళ్ళీ ఇట్లా ఆపోజిట్ ఇట్లా బయటి సైడ్ తీసుకొని కింద ఇట్లా ముడేయాలి. దీన్ని కూడా మూడు ముళ్ళ బంధం లెక్కేయాలి. కింద కూడా మూడు ముళ్ళు అయితే చాలా మంచిది. జన్మ జన్మల బంధం, మూడు ముళ్ళ బంధం. ఓకే, ఇప్పుడు మనం అసలు పాయింట్లోకి వెళ్తున్నాం. ఎట్లా అంటే చూడండి గాయస్, ఇగో ఇక్కడ బ్లూ కలర్ టేప్ కనిపిస్తుంది కదా, బ్లూ కలర్ టేప్ మనకు అది మెజర్మెంట్ అన్నట్టు. ఒకసారి ఇట్లా చెక్ చేసుకోవాలి. ఇట్లా ఉంది కదా గాయస్, ఇగో ఇట్లా ఉంది కదా, ఇట్లా చెక్ చేసుకోవాలి. ఓకే ఫైన్, నాకైతే సెట్ అయింది. మీకు ఇంకొకరు ఇంకా ఇంకా బొమ్మ కన్నాలు కావాలనుకుంటే ఇక్కడ కింద కూడా జరుపుకోవచ్చు. సో నాకైతే సెట్. ఓకే, ఇప్పుడు ఎగిరే ఎట్లా ఫ్లై అవుతుందో చూపిస్తాను మీకు, ఎట్లా ఎగురుతుందో చూపిస్తా చూడండి.
ఓకే, అయిపోయింది అనేది ఆఫ్ చేయరా, ఆపు. సరేరా, ఇది ఎప్పుడో పాతది, మంచిగానే ఉంటుంది అది. దాంతో పోయినసారి 30 పతంగులు కోసినాం.
అసలు ఇది చేసి
ఎక్కిపోయినావన్నా?
బెడలే కానీ ఇక్కడ కాదు, వేరే దగ్గర.
అందుకనే గమ్మత్తుండే ఆడాలి చెంపి
ఏ చెంకి కాదు, పెయింట్ రాదు అంతా. పెయింట్ ఇంటికి సున్నాలు వేపిస్తే
ఏమైంది?
అన్న సరే దిగరా కొంచెం పైకి ఎగిరి తొండి చేస్తాను నువ్వు. ఇక నీ తొండి బాబాయ్,
నువ్వు ఇట్లా రా బాబు, మధ్యలోకి రా.
మనకు వస్తా కొంచెం కొత్త బొమ్మలు ఒకసారి.
అరే కర్రోడు అనుకోసేవురా.
నువ్వు తోపురా, నువ్వు తోపు.
చూడండి గాయస్, మా పతంగి అక్కడ ఉన్నది.
చూడండి, ఒక్క 5 నిమిషాలు, 5 నిమిషాల్లో పెయింట్ చేస్తాం చూడండి ఎట్లా ఉంటుంది. మొత్తం రచ్చ రచ్చ, రంబోలా రంబోలా, మొత్తం వరంగల్ మొత్తం కైట్సే. ఇంతసేపు మనకు ఒక kite కనబడలే కదా, ఇక ఇప్పుడు చూడండి వరంగల్ మొత్తం కైట్సే, ఎక్కడ చూడు కైట్సే. ఇగో ఇక్కడ ఇప్పుడు మా పతంగి దగ్గర ఇగో ఇంకో 2 పతంగులు, ఇంకో 2 కైట్స్ వచ్చినాయి.